Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము Vennala Sarees కండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ అండి. జస్ట్ 3 రూపీస్ కి blouse piece అండి. ఇంకెక్కడ చూడరు. 3 రూపీస్ నుంచి 10 రూపీస్, మనకి 20 రూపీస్ లో అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర షాప్ కి కూడా చూసేద్దాము. అన్ని రకాల ఫ్యాన్సీ పట్టు, కాటన్ శారీస్, పట్టు శారీస్, లెహెంగాస్, మీకు కావాలి అంటే పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్ ప్రతిదీ ఉంటాయి. ఒక లేడీస్ కి సంబంధించిన ప్రతిదీ అయితే వీళ్ళ షాప్ లో ఉంటుంది. blouse piece ప్రైస్ చూసారు కదా, జస్ట్ 3 రూపీస్. 3 రూపీస్ కి ఏమొస్తుందండి? అలాంటి 3 రూపీస్, 5 రూపీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటున్నాయి. కాబట్టి వీడియో టోటల్ గా చూడండి, ఎలాంటి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయనేది మీకే అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. మనకి జస్ట్ 300 రూపీస్ పడుతుంది. మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలి, dresses కుట్టించుకోవాలి, లేదంటే ఇంకా ఏదైనా శారీకి లేస్ వేసి కొంచెం యూజ్ చేసుకుంటారు కదా, అలా అయినా సరే యూజ్ చేయొచ్చు. Plain sari with contrast blouse గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. జస్ట్ 300 రూపీస్ అండి. కలర్స్ అయిపోయాయంటే కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా జెరీ లైన్స్ టైప్ లో అయితే వచ్చేసింది. 350 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ శారీస్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి మార్కెట్ లో. జస్ట్ 400 రూపీస్ అండి. నమ్మలేని రేట్స్ కదా అండి. జస్ట్ 400 రూపీస్ లో మనకి జిమ్మిచూ శారీ అయితే ఇచ్చేస్తున్నారు. చాలా అంటే చాలా తక్కువ రేట్. ఒకసారి అయితే వీళ్ళ షాప్ ని విజిట్ చేయండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. మనకి జార్జెట్ టైప్ లో అయితే వచ్చేసింది. 250 రూపీస్ అండి. Only 250 rupees georgette saris plain. వీళ్ళ దగ్గర అసలే తక్కువ రేట్ ఉన్నాయండి. ఇప్పుడు కేజీ సేల్ కూడా పెట్టేశారండి. ఒకసారి చూడండి, 199, 200 రూపీస్ కి కేజీ అంట. ఈ శారీస్ వచ్చేసి 200 కేజీ. ప్లెయిన్ శారీ వచ్చేసి జరీ బార్డర్ టైప్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీస్, చిన్న బార్డర్, బార్డర్ ని కూడా చూపిస్తున్నాను. జస్ట్ 199 రూపీస్. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. దేవుళ్ళ దగ్గర లేదంటే ప్లెయిన్ గా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా కూడా తీసుకోవచ్చు. కేజీ అయితే 199 రూపీస్. ఒకవేళ సింగిల్ కూడా ఇస్తారంట, 100 రూపీస్ కి ఒకటైతే ఇస్తారంటండి. నెక్స్ట్ ఇవి 299 రూపీస్ కేజీ. ఇవి వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది, కాటన్ టైప్ లో వచ్చేసింది. చిన్న చిన్న బూటీ డిజైన్ అయితే వచ్చేసింది. జస్ట్ 299 రూపీస్ కేజీ అండి. చాలా బాగుంది. 299. ఇవన్నీ కలర్స్ నేనైతే ఒక్కొక్కటి చూపించట్లేదు. ఫస్ట్ అయితే ఒక్క మోడల్ చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది.
కాటన్ లో వచ్చేసింది జరీ బూటా. ఇది పళ్ళు అండి,
చాలా బాగుంది.
నెక్స్ట్ 499 రూపీస్ కేజీ అండి. 499 రూపీస్ కేజీ ఎలా అంటే కొంచెం
మనకి ఫ్యాన్సీ వేర్ టైప్ లో అయితే వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసారు, ఆ టైప్ లో అయితే ఉంది. చూడండి ఇవన్నీ మోడల్స్, చాలా కలెక్షన్ అయితే ఉంది. 499 రూపీస్ కేజీ అండి.
నెక్స్ట్ వచ్చేసి 799 రూపీస్ కేజీ అండి.
ఈ కలెక్షన్ మొత్తం కొంచెం 1 గ్రామ్ గోల్డ్ పట్టు టైప్ లో అయితే ఉంది. 799 రూపీస్ కేజీ, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి 999కి కేజీ అండి. ఇవన్నీ కూడా 999కి కేజీ.
హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి, ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి, కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ జస్ట్ 999కి కేజీ అండి.
నెక్స్ట్ ఇప్పుడు సాఫ్ట్ సిల్క్ అయితే బాగా యూజ్ చేస్తున్నారు. 1200కి కేజీ అండి.
డిజిటల్ ప్రింట్ డిజైన్ తో సాఫ్ట్ సిల్క్ sarees అండి. మనం మార్కెట్ లో చూస్తూనే ఉన్నాము, 1000 అబోవ్ అయితే అమ్ముతున్నారు.
బట్ ఇక్కడైతే 1200కి కేజీ, జస్ట్ 1200 రూపీస్ కేజీ అండి. చూడండి ఎంత బాగుంటుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. జస్ట్ 1200 రూపీస్కి కేజీ ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
చూడండి కొన్ని మోడల్స్ కూడా చూపిస్తున్నాను. 1200కి కేజీ. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. అవన్నీ అవే.
ఇవన్నీ కూడా 1200కి కేజీ. 100కి కేజీ అంట. పట్టు మోడల్లో అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఇది కూడా 1200కి కేజీ. కొంచెం తక్కువ రేట్లో పట్టు లుక్ ఉండాలి అనుకుంటారు కదా, అలా కావాలి అనుకుంటే
తీసుకోవచ్చు. ఇది చూడండి చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. దగ్గర నుంచి డిజైన్ కూడా చూపిస్తున్నాను. 1200కి కేజీ అండి ఇవన్నీ కూడా. ఇక్కడ చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి 1500కి కేజీ అండి. కొంచెం ఉప్పాడ టాప్ టైప్ లో అయితే ఉంది. 1500 అండి, జస్ట్ 1500 రూపీస్ కి కేజీ. ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఒకటి ఓపెన్ చేసి ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. 1500 రూపీస్ కి కేజీ అండి. చూడండి శారీ మొత్తం టోటల్ గా మనకి ఇలా వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు అయితే ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ దీంట్లో కలర్స్ కూడా చూసేద్దాము. చాలా బాగుంది. ఇదంతా కలెక్షన్ అండి, హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. తక్కువ రేట్ లో పట్టులు కావాలి అంటే ఇలా తీసుకోండి, 1500 కి కేజీ. ఇంకా వీళ్ళ దగ్గర అయితే కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని ఉంటాయండి. సో వచ్చేసి కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. మనకి సమ్మర్ కాటన్ ఉంటుంది, మల్మల్ కాటన్ అలాంటి టైప్ అయితే ఉందండి. చాలా కలెక్షన్ అయితే ఉంది చూడండి. ఈ టైప్ లో బాగా లైక్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఒకటి శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు చూస్తుంది ఏంటంటే ఫ్యాన్సీ శారీ అండి, బాగుంది. లైట్ వెయిట్ లో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ లో అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది.
చూడండి, దగ్గర నుంచి కూడా చూపించాను,
చాలా బాగుంది. జస్ట్ 1250 రూపీస్ అంతే. దీంట్లో కలర్స్
1850.
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1850, బట్ ఇప్పుడు ఆఫర్ లో 1250కి ఇస్తున్నారు. దీంట్లో కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్. వీళ్ళ దగ్గర fancy sarees, daily wear sarees కూడా ఉంటాయండి. 500కి 3 శారీస్, 500కి 3 శారీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంటుంది. నేను ఇదంతా కలెక్షన్ చూపించలేను కాబట్టి కొంచెం కొంచెంగా చూపించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫాల్స్ అండి. మనకి 11 రూపీస్, 15 రూపీస్, హోల్సేల్ లోనే 11 రూపీస్, 12 రూపీస్ ఇస్తున్నారు. బట్ వీళ్ళ దగ్గర అయితే జస్ట్ 10 రూపీస్ అండి. అన్ని కలర్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ blouse piece సెక్షన్ అయితే చూసేద్దాము. blouse piece సెక్షన్ కూడా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. ఇవి ఎంత పడుతుందండి ప్రైస్?
అది 60 rupees.
60.
2 by 2 100 rupees.
Okay Okay.
150, 100.
తక్కువ ప్రైస్ ఎంత ఉంటుంది స్టార్టింగ్?
60 rupees.
60 rupees నుంచి బ్లౌజ్ పీసెస్లలో స్టార్ట్ అవుతుందండి. మనకి 100, 150 రూపీస్ వరకు కూడా ఉంటుంది.
Cotton పట్టు ఇవన్నీ.
ఓకే, కాటన్ పట్టు వచ్చేసి 150 రూపీస్ అయితే ఉంటుంది. మనకి కలంకారీ డిజైన్ అలా వేస్తున్నారు కదా ఇప్పుడు, బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. అలా కావాలంటే కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. పట్టు టైప్ లో ఆకు పట్టు అట్లా అంటారు కదా, ఆకు పట్టు కూడా ఉంది. ఇట్లా కాటన్ లో కావాలి అంటే కాటన్ లో కూడా మీరు తీసుకోవచ్చు.
ఇలా కూడా డిజైన్ లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. పెట్టుబడికి కావాలి తక్కువ ప్రైస్ లో అనుకుంటే కూడా తీసుకోవచ్చు. తాండ్లలో కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి.
ఇది ఓన్లీ పాలిస్టర్.
ఇవి పాలిస్టర్ అండి.
ఇక్కడ
మనకి పాలిస్టర్ లైనింగ్ కూడా కొంతమంది తీసుకుంటారు కదా, 20 rupees only, just 20 rupees. Cotton అయితే ఇక్కడ ఉందండి.
40
ఓకే, కాటన్ అయితే 40 రూపీస్ మీటర్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది.
మీటర్.
పాలిస్టర్ అయితే 20 రూపీస్ అండి. dresses కి కొంతమంది లైనింగ్ కి యూజ్ చేస్తారు కదా, యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి
Jyothi cotton
జ్యోతి కాటన్ అండి. కొంతమంది బ్లౌజెస్ కి అలాగే నైటీస్ కి చాలా వాటికి అయితే యూజ్ చేస్తారు. dresses కూడా తీసుకొని టాప్స్ అయితే కుట్టించుకోవడం జరుగుతుంది. చాలా బాగుంటుంది, కంఫర్ట్ గా ఉంటుంది. ఇవి మీటర్ ఎంత ఉంటుందండి?
100 rupees.
100 rupees కి మీటర్ అంట. వింటున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 100 రూపీస్ కి మీటర్. ఇవి వచ్చేసి క్రేప్ అయితే వచ్చేస్తుంది, Just 50 rupees.
50 rupees.
50 rupees కి మీటర్ ఉంటుందండి. 50 రూపీస్ కి క్రేప్. చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ కూడా ఉంది. ఈ మధ్య చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ తో లెహెంగాస్ కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్, dresses చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరు కుట్టించుకుంటున్నారు. చాలా బాగుంటుంది చూడండి. డిజైన్స్ ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి టోటల్ గా. ఇవి ఎంత ఉంటుందండి మీటర్?
100 rupees.
100 rupees metre అంట. బయట వచ్చేసి మనకి 150, 200 వరకు అయితే సేల్ చేస్తున్నారు. బట్ వీళ్ళ దగ్గర అయితే జస్ట్ 100 రూపీస్ కి మీటర్ అండి. ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఏం చక్క 3-4 మీటర్స్ అయితే తీసుకోవచ్చు. 5-6 మీటర్స్ అయినా తీసుకోవచ్చు అండి. చాలా బాగుందండి ఇవన్నీ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజెస్ కూడా తీసుకుంటున్నారు కదా, ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తో అయితే వచ్చేసింది. అలా కూడా వీళ్ళ దగ్గర న్యూ మోడల్స్, ట్రెండింగ్ మోడల్స్, అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ తక్కువ ప్రైస్ లో, చాలా తక్కువ ప్రైస్ లో. మీరే చెప్పండి, కామెంట్ లో చెప్పండి ఒకసారి ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేది మీరే కామెంట్ చేయండి. ఇవైతే పెట్టుకోట్స్ అండి. పెట్టుకోట్స్ ఎంత అండి ప్రైస్?
100 rupees.
100 rupees అంట అండి. పాప్లిన్ వస్తుంది, పాప్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది, 100 రూపీస్. ఇవన్నీ కలర్స్ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఉంటాయి అనిపిస్తుంది.
వీళ్ళ దగ్గర నైట్ సూట్స్ కూడా ఉంటాయండి. జస్ట్ 600 రూపీస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 1200 ఉంటుంది, బట్ చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు, జస్ట్ 600. 1200కి 2 పీసెస్. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఉంది. ఇవన్నీ సూట్సే, జస్ట్ కొన్ని కొన్ని అయితే చూపించేస్తున్నాను.
ఫైన్.
ఇంకా నైటీస్ అండి.
నైటీస్ చూసినట్లయితే
500.
జస్ట్ 500కి 3 అంటండి. ఒకసారి విన్నారా? 500కి 3, 2 + 1, 500 రూపీస్కి.
ఇది 400కి 2 ఉన్నాయి.
ఈ మోడల్ వచ్చేసి 400కి 2.
500 2.
ఇవి 500కి 2 అండి. ఇవి వచ్చేసి 500కి 3 ఫస్ట్వి, తర్వాత 500కి 2, నెక్స్ట్ ఇవి కూడా 500కి 2. దీంట్లో మోడల్స్ అనేవి ఇది వచ్చేసి 400 2, సారీ ఇది 400కి 2 అంట. ఇది వచ్చేసి 500కి 2 అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీంట్లో చాలా ఉన్నాయి.
ఇవి జ్యోతి కాటన్.
ఇవి జ్యోతి కాటన్.
ఇట్లా ఉన్నాయి. 600 2 ఉన్నాయి.
ఓకే, 600కి 2 ఇస్తున్నారు జ్యోతి కాటన్ అయితే.
ఈచ్ వన్ 300 పడుతుంది.
ఓకే, ఈచ్ వన్ అయితే 300.
ఈ ఫీడింగ్.
ఓకే, ఒకవేళ ఫీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు ఫీడింగ్ కూడా తీసుకోవచ్చు. ఫీడింగ్ కుర్తీస్ చూసినట్లయితే 600కి 2 అండి. 300 ఈచ్ వన్ పడుతుంది. 600.
500 2 కూడా ఉన్నాయి.
ఓకే, ఒకవేళ తక్కువ రేట్లో కావాలంటే 500కి 2 కూడా ఉన్నాయి ఫీడింగ్.
400 2 కూడా ఉన్నాయి.
ఓకే, 400 2, 500 2, 600 2 అయితే ఫీడింగ్ లో ఉన్నాయి. మీరు క్వాలిటీని బట్టి చెక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 3 పీస్ సెట్స్ చూపిస్తున్నానండి. చాలా బాగుంది. 500 రూపీస్ అండి, జస్ట్ 500 రూపీస్. నెక్ దగ్గర మనకి డిజైన్ ఇలా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది బాటమ్ అండి, పటియాలా పాయింట్ అయితే వచ్చేస్తుంది. ఇది దుప్పటా కాటన్ అండి. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని sample purpose. 500 rupees each one అండి. 1000 రూపీస్కి 2. చూడండి, 1000 రూపీస్కి 2. దీంట్లో చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే చూపిద్దాం. ఇవన్నీ కలర్స్ అండ్ కాంబినేషన్స్. 1000 రూపీస్కి 2 అండి. ఇవి వచ్చేసి నాప్కిన్స్ అండి. ఇవి చిన్నవి వచ్చేసి మనకి 5 రూపీస్ ఈచ్ వన్ అయితే పడుతుంది. ఇవి వచ్చేసి 10 రూపీస్ అండి ఒకటి. ఇంకా ఒకవేళ ఇట్లా పంచెలు కావాలి, ఇట్లా పట్టులో కావాలి అనుకున్నా కూడా అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర. దొరకని ఐటమ్ అంటూ లేదు, ప్రతి ఒక్కటైతే ఉంది. గర్ల్స్ కావాల్సిన ప్రతి ఒక్కటైతే దొరుకుతుంది. ఇవన్నీ టవల్స్ అండి. టవల్స్ లో కూడా ఎంత రేంజ్ నుంచి ఉన్నాయో చూసేద్దాము. ఈ వైట్ టవల్స్ ఉంటాయి కదా, వైట్ టవల్స్ వచ్చేసి 100కి 4 అంట. 100కి 4 అయితే వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి జస్ట్ 50 రూపీస్ అండి. 100కి 2 టవల్స్. ఇవి వచ్చేసి 60 రూపీస్ అండి ఈ మోడల్లో. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 120 అలా పడుతుంది, 100 రూపీస్కి వచ్చేస్తుందండి. ఇంకా నెక్స్ట్ టర్కీ టవల్ కూడా చూసేద్దాం. టర్కీ టవల్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది కూడా జస్ట్ 100 రూపీస్, 100 రూపీస్కే వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వీళ్ళ దగ్గర అయితే చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి.
3 రూపీస్కి ఫ్యాన్సీ blouse piece అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి 10 రూపీస్. మనకి ప్లేన్ అయితే వచ్చేసింది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇవి వచ్చేసి కొంచెం డిజైనర్ టైప్ లో అవుతుంది, 20 రూపీస్.
బయట లైట్ ఆగక్క, లైట్ సెషన్.
ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి 1 మీటర్ 40 రూపీస్ అయితే వస్తుంది, ప్లేన్ వస్తుంది. నెక్స్ట్ ఇవి కూడా ప్లేన్ అయితే వచ్చేసిందండి ఫ్యాబ్రిక్, 44. ఇవి 4 మీటర్స్ వచ్చేసి 200 అంట. 4 అంటే శారీ టైప్ లో అయితే ఉందండి. 4 మీటర్స్ 5 మీటర్స్ అట్లా ఉంటుంది. ఇది 4 మీటర్స్ 200 రూపీస్, అంటే 50 రూపీస్ పర్ మీటర్ లాగా పడుతుంది. ఇవి 40 రూపీస్, ఇవి 20, ఇవి 10 రూపీస్, ఇవి 3 రూపీస్. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉందండి.